హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ఫేమస్ Indian Scientists. ఎంతోమంది సైంటిస్టులు ఉన్నారు, మన దేశానికి పేరు తీసుకొచ్చినారు, మనం గర్వించదగ్గ సైంటిస్టులు వాళ్ళంతా. వాళ్ళలో ఫస్ట్ వచ్చే పర్సన్ వచ్చి ఈరోజు నేను చెప్పబోయేది CV రామన్ గారి గురించి. CV రామన్ గారు ఫిజిక్స్లో నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు రామన్ ఎఫెక్ట్ని కనుగొన్నందుకు గాను. అంతేకాకుండా ఈయన first Asian and non white person Nobel Prize తీసుకున్న వాళ్ళలో. ఈయన తమిళ ఫ్యామిలీలో పుట్టినప్పటికీ ఆంధ్రాలో విశాఖపట్నంలో పెరిగారు. ఈయన రామన్ ఎఫెక్ట్ని 28 ఫిబ్రవరి 1928 కనుగొన్నారు. ఆ రోజు మన ఇండియన్ గవర్నమెంట్ నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటారు ప్రతి సంవత్సరం. ఈయన బ్యాచిలర్స్ డిగ్రీని 16 ఏళ్లకే తీసుకున్నారు. అంటే ఈయన ఒక చైల్డ్ ప్రాడిజీ అని మనం అర్థం చేసుకోవచ్చు. సో CV రామన్ గారు one of the most famous Indian scientist. Next వచ్చేసి ఇంకో సైంటిస్ట్ పేరు జగదీష్ చంద్రబోస్. ఈయన బెంగాలీ, 1858 నుంచి 1937 వరకు ఈయన జీవించారు. ఈయన పేరు మీద చంద్రుడి మీద ఒక క్రాటర్ కూడా ఉంది. జగదీష్ చంద్రబోస్ అనే పేరుతో ఒక క్రాటర్ ఉంది మూన్ మీద. ఈయన బయాలజీ, ఫిజిక్సే కాకుండా సైన్స్ ఫిక్షన్ కూడా రాసేవారు. ఈయన్ని father of Bengali science fiction అని పిలుస్తారు అనమాట. మొక్కలకి ప్రాణం ఉందని కనుక్కున్న సైంటిస్ట్ ఈయనే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో సైంటిస్ట్ పేరు ఆయన హోమీ జహంగీర్ బాబా, హెచ్జే బాబా అంటారు. ఈయన 1909 నుంచి 1966 వరకు జీవించారు. ఈయన్ని ఇండియన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ కి ఫాదర్ అని కూడా పిలుస్తారు. ఈయన పేరు మీద భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఉంది. ఈయన యాడమ్స్ ప్రైజ్ తో పాటు పద్మభూషణ్ కూడా తీసుకున్నారు. ఈయన నోబెల్ ప్రైజ్ కి నామినేట్ అయ్యారు ఫిజిక్స్ లో. ఈయన కూడా one of the most famous and successful scientists of India. So next వచ్చేసిన సైంటిస్ట్ Srinivasa Ramanujan అయ్యంగార్. ఈయన వెరీ ఫేమస్ మ్యాథమెటిషియన్ అనమాట. 1887లో పుట్టారు, 1920లో కాలం చేశారు. అంటే 32 ఇయర్స్లోనే ఆయన కాలం చేశారనమాట. ఈయన 3900 రిజల్ట్స్ కనుగొన్నారు, చాలా థియరమ్స్ అవి అనమాట. అందులో most of them are correct అనమాట. అంతేకాకుండా అన్సాల్వబుల్ మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ కూడా ఈయన సొల్యూషన్ కనుక్కున్నారు. ఈయన తమిళనాడులో పుట్టారు. Very famous Indian mathematician. ఈయన పేరు మీద మూవీ కూడా ఉంది, the man who knew infinity అని 2015లో వచ్చింది. మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే చూడొచ్చు కూడా. సో నెక్స్ట్ వచ్చేసి డాక్టర్ APJ అబ్దుల్ కలాం గారు. ఈయన గురించి తెలియని వారు అంటూ ఉంటారు. ఈయన 1931 నుంచి 2015 వరకు జీవించారు అనమాట. ఈయన మన దేశానికి ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు 2002 నుంచి 2007 వరకు. ఈయనకి భారతరత్న ఇచ్చారు. అంతేకాకుండా ఈయన మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ ప్రోగ్రామ్ని పొలిటికల్గా కానీ టెక్నికల్గా కానీ ఈయనే లీడ్ చేశారనమాట. అందుకనే APJ అబ్దుల్ కలాం గారు అనేవారిని మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. Very famous Indian scientist, president of India కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సైంటిస్ట్ పేరు విక్రం సారాభాయ్ గారు. ఈయన 1919 నుంచి 1971 వరకు జీవించారు. ఈయన్ని father of Indian space programme అంటారు అన్నమాట. స్పేస్ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసింది ఈయనే. ఈయన ఫౌండర్ ఆఫ్ ఇస్రో కూడా. ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఈరోజు మనం నాసాతో కూడా మన ఇస్రో పోటీ పడుతుందంటే దానికి ముఖ్య కారకుల్లో ఈయన ఒకరు. ఈయనకి పద్మభూషణ్ వచ్చింది, పద్మ విభూషణ్ కూడా వచ్చింది. సో ఈయన కూడా వెరీ ఫేమస్ ఇండియన్ సైంటిస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, అది మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ టాపిక్. చాలా తక్కువ మందినే చెప్పాను, మన ఇండియన్ సైంటిస్టులు చాలా మంది ఉన్నారు, అందులో సెలెక్టెడ్ మెంబర్స్నే చెప్పాను. ఇంకా ఎవరన్నా మీకు తెలిసిన సైంటిస్ట్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, లేకపోతే నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా అవి కూడా చెప్పండి, రెక్టిఫై చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Thank you. See you. Bye. Prithvi.